ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది దైనందిన జీవితంలో దేవుడికి పూజ చేస్తూ ఉంటారు. కానీ మీరు పూజ చేస్తూ ఉన్నప్పుడు మీ పూజా మందిరంలో అతి ముఖ్యమైనది ఉండవలసింది pacha karpuram. ఈ pacha karpuram ఒక చిన్న డబ్బాలో కానీ బౌల్లో కానీ పెట్టి మూత పెట్టకుండా మీ పూజా మందిరంలో ఒక 50 గ్రాములు pacha karpuram మీ పూజా మందిరంలో పెడితే మీ ఇంటితో పాటు మీ పూజా మందిరం అంతా చాలా పాజిటివ్గా ఉంటుంది. అలాగే మీ మెయిన్ ఎంట్రన్స్ వచ్చే సింహద్వారానికి అంత pacha karpuram ఒక పౌచ్లో వేసి ఎంట్రన్స్ దగ్గర లోపల భాగాన్ని తగిలిస్తే మీ ఇంటి లోపలికి ఎవ్వరు వచ్చినా మీరు వచ్చినా ఆ పాజిటివ్ ఎనర్జీతోనే లోపలికి వస్తారు. మనం బయట డ్యూటీకి వెళ్ళినా, బయట వెళ్ళినా, ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఏదైనా పని మీద వెళ్ళినా ఎన్నో పనులు, రకరకాల పనులు మనకు ఉంటాయి. అయితే మన పనుల్లో మనం ఎంత స్ట్రెస్ తీసుకొని, ఎంత కష్టపడి, ఎంత తిరిగి తిరిగి మన ఇంటి లోపలికి వస్తే, వస్తున్నప్పుడు, వచ్చేటప్పుడు, వచ్చినప్పుడు ఆ pacha karpuram స్మెల్ మనం పీల్చినప్పుడు మన బ్రెయిన్ చాలా పాజిటివ్గా ఉంటుంది. బయట ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు తిరిగి మనం వచ్చినప్పుడు మన సింహద్వారం దగ్గర కాస్త pacha karpuram పౌచులో పెడితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనం నిద్రపోతున్న బెడ్ అనగా పిల్లో కింద అంత pacha karpuram ముక్క పెట్టుకొని నిద్రిస్తే మహా అద్భుతంగా ఉంటుంది, నిద్ర ప్రశాంతంగా పడుతుంది. అలాగే మన బెడ్రూమ్లో కూడా ఒక చిన్నపాటి పౌచులో pacha karpuram పెట్టి మన బెడ్ తల భాగాన్ని తగిలించిన మనకు చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, నిద్ర కూడా చాలా ప్రశాంతంగా పడుతుంది. అలాగే మీరు ఒక రాగి పాత్ర, ప్రతిరోజు ఒక రాగి పాత్ర తీసుకొని దాన్ని శుభ్రంగా తోమి గంధం పూసి కుంకుమ బొట్టు పెట్టి అందులో వాటర్ పోసి ఒక pacha karpuram బెళ్ళ అందులో వేసి పైనే కొద్దిగా పసుపు కుంకుమేసి ఒక పువ్వు పెట్టి మీ ఇంటికి ఈశాన్య భాగాన కానీ పెడితే మీ ఇంట్లో ఎలాంటి negative energy ఉన్నా కూడా అది హరింపబడుతుంది. అలాగే మన కారులో ఒక చిన్న పౌచులో pacha karpuram పెట్టి మన ముందు భాగాన తగిలిస్తే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కారు ఇప్పుడు యాక్సిడెంట్లుగా కానీ ఆగిపోవడం కానీ పంచర్లు అవడం కానీ అస్సలు జరగనే జరగవు. ముఖ్యంగా ఎప్పుడూ నా కారులో అంత పచ్చకర్పూరం దేవుడి దగ్గర పూజ చేసి తీసుకొని వెళ్ళి నా ఫ్రంట్ భాగాన్ని తగిలిస్తాను. అది అయిపోతుంది అంటే దాన్ని తీసుకొని వచ్చి వాటర్లో వేసి మళ్ళీ శుక్రవారం నాడు పూజ చేసి అంత పచ్చకర్పూరం తీసుకొని వెళ్ళి కారు ముందు భాగాన్ని తగిలిస్తాను. నాతో పాటు ఎవరైనా కారు ఎక్కినా ఎక్కడికన్నా వెళ్ళినా మనకు అంత ఆ కారులో మనం వెళ్ళినప్పుడు చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే నాకు కారు ఉంది నేను పెట్టానని కాదు, మీరు కూడా మీకున్న కారులో మీరు పెడితే అంత పాజిటివ్గా ఉంటుందని తప్ప ఇంకో ఉద్దేశంతో మాత్రం కాదు. అయితే మనం ఎక్కడికన్నా ముఖ్యమైన పనుల మీద వెళ్తున్నప్పుడు కూడా ఓ చిన్నపాటి పచ్చకర్పూరం మన బ్యాగ్లో వేసుకొని వెళ్తే ఆ పని అయిపోతుంది. అంటే ఎక్కడెక్కడైతే ఈ పచ్చకర్పూరం ఉంటుందో అక్కడక్కడ చాలా పాజిటివ్గా ఉంటుంది తప్ప నెగిటివ్ ఎనర్జీ మనకు ఉండదు. అయితే దేవుడికి ఏదన్నా ప్రసాదం చేసినప్పుడు ఒక మిరియాలు గింజంత లేదు ఒక బఠానీ గింజంత మీరు చేసే ప్రసాద మోతాదును బట్టి దాన్ని అలా నలిపి కలిపి దేవుడి దగ్గర నైవేద్యంగా పెడితే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ దైనందిన జీవితంలో మీరు దేవుడికి పెట్టే దీపారాధన చేస్తున్నప్పుడు దీపపు కుందెంలో కొద్దిగా ఇటువైపు అటువైపు కొద్దిగా పచ్చకర్పూరం వేసినా కూడా మహా అద్భుతంగా ఉంటుంది. కనుక మీ జీవితంలో, నిత్య జీవితంలో, పూజా మందిరంలో, మీ ఇంట్లో, మీ కారులో, వీలుంటే మీ ఒంట్లో అంటే మీరు పెట్టుకుంటున్న కుంకుమలో కూడా కాస్త పచ్చకర్పూరం అలా నలిపి దాన్ని కలిపి మీరు బొట్టుగా ధరిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు నేను ఇంత బొట్టు పెట్టుకున్నాను, నేను పెట్టిన ఈ బొట్టులో కూడా కాస్త పచ్చకర్పూరం పెట్టుకున్నాను. అలా కలిపి పెట్టుకుంటే ఆ బొట్టు పెట్టుకున్న ఆ మనిషికి ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది, ఎలాంటి నరదిష్టి దోష్ట తగలదు. కనుక మన జీవితంలో పచ్చకర్పూరం అనేది మనతో పాటు ఉండేలాగా చూసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. అది మనతో ఉంటే చాలా పాజిటివ్నెస్ మనకుంటుంది, ఎలాంటి డిస్టర్బెన్సు, దిష్టి దోష్ట మన దరి చేరదు. కనుక ప్రతి ఒక్కరూ ఈ చిన్నపాటి పూజా విధానం పచ్చకర్పూరంతో మీరు ఉపయోగించి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీకు లేకుండా ఉండేటట్టు చూడండి. కృష్ణార్పణ.